మేడం, రాష్ట్రం లెవెల్లో ప్రజలలో ఎలా ఉంది స్పందన? అలాగే మన జిల్లా లెవెల్లో ఎలా ఉందండి?
రాష్ట్రంలో కూడా అందరూ కూడా వన్ సైడ్గా కోరుకున్న మాట వాస్తవమే. కానీ ఇక్కడ రెచ్చగొట్టే విధ ధోరణిలో అందరూ కూడా ప్రతిపక్షాలు మాట్లాడడం అనేది అది వాళ్లకు హీనమైన చర్యగా అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రజలను రెచ్చగొట్టడము, వాళ్ళ ఒక ఆ మనసులోని మాటను బయట పెట్టాలనేది అనడంలో కానీ వాళ్ళకు ఉద్దేశపూర్వకంగా రాజకీయాల్లో వాళ్ళు చెప్పుకోవడానికి ఏమీ లేవు కాబట్టి ఏదో ఒకటి చెప్పి ప్రజలకు తప్పుదోవ పట్టించాలనే ఒక వాళ్ళు చర్య తీసుకుంటున్నారు. ఏది ఏమైనా కూడా ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ఎంతమంది కలిసి వచ్చినా కూడా జగన్న గారు వన్ సైడ్గా ఒకరే సింగిల్ సింగిల్గా వస్తుంది అన్నట్టుగా అందరూ కూడా ఆశ దగ్గరగా మంచి మెజారిటీతో గౌరవ జగన్న గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. అదే విధంగా ఇక్కడ మన గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు కూడా మంచి మెజారిటీతో గెలవబోతున్నారు. ఎందుకంటే కుల మతాలకు అతీతంగా హిందూ ముస్లిమ్స్ అందరూ కూడా కలిసిమెలిసి ఉండే ఒక ప్రాంతము. అట్ the same time మన రాష్ట్రం కూడా, ఎందుకంటే వేరే రాష్ట్రాలు మేము చూస్తున్నాము, ఎక్కడ కూడా గొడవలు లేకుండా అందరం కలిసిమెలిసి ఉండే ఒక సామరస్యంగా ఉన్న మన రాష్ట్రంలో అందరూ కూడా సుభిక్షంగా ఉన్నాము అనేది అందరికీ తెలుసు. ఎందుకంటే వేరే రాష్ట్రం మేము చూస్తున్నాము, ఏ రాష్ట్రంలో కూడా ఇంత శాంతియుతంగా ఉన్న రాష్ట్రము ఎక్కడ లేదు. కాబట్టి అన్ని వర్గాల వారు కూడా జగన్ గారు నమ్ముతున్నారు. అట్ the same time parliament సభ్యులు మిథున్ రెడ్డి గారికి కూడా, శ్రీకాంత్ రెడ్డి గారు కూడా మంచి మెజార్టీతో గెలుస్తున్నారని అనుకుంటున్నాను.
మేడం,
జై జగన్, జై జగన్,
జగన్మోహన్ రెడ్డి గారు why not 175 అంటున్నారు, అది నిజం అవుతుంది అంటారు మేడం?
డెఫినెట్లీ అండి. Why not 175, why not Pulivendula, why not Rayachoti, why not Kadapa, Kadapa జిల్లా, why not all state, why not Mithun Reddy, why not Gadikota Srikanth Reddy, అందరూ కూడా గెలుస్తారు తప్పకుండా కూడా.
Okay, thank you madam.
జై జగన్ గారికి. జకియా ఖానం.